నమస్తే అండి, welcome to our channel. మనతో ఈరోజు cine critic dasari vignan గారు ఉన్నారు. నమస్తే సార్. సార్, దొంగల్లో మంచి దొంగ. మనం చాలా సినిమాలు చూసాము. సినిమాల్లో అంటే హీరోసే దొంగల్లా ఉండి అందరికి హెల్ప్ చేయడం ఇలాంటివేవో చూస్తుంటాం. వాళ్ళని మనం మంచి దొంగ అంటాం. కానీ రియాలిటీలో అలాంటి మంచి దొంగలు ఉంటారా అంటే ఉన్నారు అన్నట్టుగా అంటున్నారు. ఈ మంచి దొంగ కథ ఏంటి?
బేసిక్గా మనం సినిమాలో చాలా రకాల దొంగల్ని చూస్తాం. దొంగే హీరోగా ఉన్న హీరోలను కూడా చూసాం. దొంగ దొంగది చూసాం, దొంగోడు చూసాం. రవిబాబు సినిమా తరుణ్ అండ్ ఇలియానా ఉంటుంది, అదేం దొంగ,
దొంగ దొంగది
ఇంకో దొంగ, అదేదో దొంగ, విచిత్రమైన దొంగే. ఇట్లా చాలా దొంగలు ఉన్నారు, మంచి మంచి దొంగలే. అండ్ కొండవీటి దొంగ చిరంజీవి సినిమా. అండ్ నెక్స్ట్ సరే ఈ దొంగల గోలు ఎందుకంటే మనం రాబిన్ హుడ్ని ఇన్స్పిరేషన్గా తీసుకుందాం. ఆయన ఏం చేసేవాడు అంటే పేద పెద్దవాళ్ళ ఇళ్ళన్నీ దొబ్బేసి దొంగతనం చేసి పేదవాళ్ళకి పంచిపెట్టేవాడు అనమాట, ఒక మంచోడు. మొన్న నితిన్ సినిమా కూడా అలాంటి బ్యాక్డ్రాప్లోనే వచ్చింది. ఈయన బెంగళూరుకి చెందినటువంటి బెగూర్ అనే ప్రాంతం, కర్ణాటకలో బెగూర్ అనే ఒక చిన్న ప్రాంతం ఉంటే అక్కడ చెందిన శివు, శివరప్పన్, అందరు శివు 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 ఒరే శివుడు అంటారు. ఓ రోజు ఏం అంటే ఒక టైప్ ఆఫ్ టిపికల్ మెంటాలిటీ, పెళ్ళి అవ్వలేదులే, కొంచెం ఏజే ముప్పై మూడు ముప్పై నాలుగు వచ్చాయి. అలా సమాజంలో తిరుగుతూ ఉంటే వార్తలు, ఆడపిల్లపై అత్యాచారం, రైలు గుద్ది నలుగురు మృతి, లోయలో పడ్డ బస్సు, భూకంపం అంట, చిన్నారిపై అత్యాచారం, ఇట్లాంటివేవో చదివాడు. కారు ఢీకొని ఇంకేదో ఒకటి, అదేంటి వడ్డీ కట్టలేక ఊరేసుకున్న మహిళ. ఈ వార్తలు ఏంటంటే ఏంటి ప్రపంచం ఇలా తయారైంది, ఇలాంటి ప్రపంచంలో నేనెందుకు బ్రతకాలి అని చెప్పి జీవితం మీద విరక్తి కలిగి ఒకసారి ఆత్మహత్య చేసుకుందాం అనుకున్నాడు.
ఓకే.
దేవుడి దయవల్ల బ్రతికాడు అంటే మంచోడే, అందుకని చెప్తే కొంచెం దేవుడు కరుణించి ఉంటాడు, లేదంటే పోయేది ప్రాణం. ఇప్పుడు మనం మాట్లాడుకోవడానికి కూడా వీడు ఉండేవాడు కాదు. ఆ తర్వాత ఇక సమాజంలో తిరుగుతా తిరుగుతా ఉన్నాడు. అన్ని విచిత్రమైన ఆలోచనలు. ఫ్రెండ్ వచ్చి కూర్చొని ఏడుస్తా ఉన్నాడు. ఏరా ఫ్రెండ్ ఫ్రెండ్ ఎందుకు ఏడుస్తున్నావు అంటే, బాబుకు స్కూల్ ఫీజు కట్టాలి, రేపు ఎల్లుండి నుంచి గేటేస్తామన్నారు. అయ్యయ్యో అవునా, ఎంత కట్టాలి, నాలుగు లక్షలు రా, అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు. అటు వెళ్ళావు, ముసలిది దగ్గుతా, ఏంటి దగ్గుతుంది ఏమైందంటే, ఏం లేదు చిన్న ఆపరేషన్ చేయించాలి ఇక్కడ, ఇది ఏదో అయ్యింది, ఎంత అవుతుంది, పద్నాలుగు వేలు అవుతుంది. పద్నాలుగు వేలైనా మరి చేయించవచ్చు కదా, లేదు అవేమో ప్రాణం పోయేలాగా ఉంది. పోనీ ఏమో పద్నాలుగు వేలకు మా ముసలిదాన్ని ప్రాణం తీస్తారా? నెక్స్ట్ ఇంకో దగ్గరికి వెళ్తే పాప ఏమైందయ్యా మొహం అలా పెట్టుకున్నావు, అమ్మాయి మెచ్యూర్ అయింది, మరి ఏంటి మంచిదే కదా, అయింది, ఫంక్షన్ చేసుకోవడానికి డబ్బులు లేవు, ఏదో తూతు మంత్రాన్ని కానిచ్చేస్తున్నా, అట్టట్టుంటుంది. ఒకటే ఆడపిల్ల గ్రాండ్గా చేయి, ఎంత అవుతుంది, లక్ష ఎంత, నేను చదువుతూ ఉంటాను. ఎక్కడి నుంచి తెస్తావు ఇవన్నీ? ఓ ఇంటికి వెళ్ళాడు, బీరువా బద్దలు కొట్టాడు, ఇంత డబ్బు ఇంత బంగారం తీసుకున్నాడు. ఆ డబ్బు తీసి ముసలిదానికి ఇరవై వేలు ఇచ్చాడు, చేసుకో మిగతా మందులకు ఉంటాయి ఉంచుకో. ఈ పిల్లకి కొంచెం డబ్బులు అరవై వేలు డెబ్బై వేలు ఇచ్చాడు, పాప ఫంక్షన్కి ఏదో ఒక బాజీ.
నెక్స్ట్ ఆ బంగారం ఎక్కడో తాకట్టు పెడితే ఒక కొన్ని లక్షలు, నాలుగు లక్షలు ఎంత వచ్చాయి, వీడికి ఇచ్చాడు. వీడిని ఏమనాలి? సరే ఇక్కడ మంచోడు అందాం, మరి అక్కడ ఇప్పుడు నువ్వు బంగారం కష్టపడి కొనుక్కోవు, పోతే నీకు చచ్చిపోవాలనిపించదు, పిల్ల పెళ్లి కోసం పెట్టుకుంటావు, ఓ ఇరవై తులాల బంగారం తెల్లారిసరి పోయిందంటే, నెక్స్ట్ అప్పుడే రిటైర్ అయ్యావు, ఇన్ని డబ్బులు దాచుకున్నావు, పోయిందంటే, తెల్లారితే ఇల్లు కొనుక్కోవడానికి వెళ్ళాలి, రియల్ ఎస్టేట్ ఆఫీస్ వాడికి వెళ్ళాలి, ఈ రాత్రి రాత్రి ఏదో రకంగా మంచిగా పడుకున్నావు, డబ్బులు పోతే బోల్డ్ అన్నీ ఉంటాయి. తెల్లారితే కారు కొనుక్కోవాలి, పిల్లోడిని యూకే పంపాలి, ఎవరి అవసరాలు వాళ్ళకు ఉంటాయి. మిడిల్ క్లాస్ కష్టాలు అన్నీ నార్మలే కదా, రెగ్యులర్గా అన్నీ ఉంటాయి.
అవును.
ఈఎంఐలు కట్టుకోవాలి, చిట్టి డబ్బులు కట్టుకోవాలి, ఇంట్లో పోతే ఉండలేం మనం, బ్రతకలేం. అటు వాళ్ళ బాధ వాళ్ళది. తీసుకొచ్చడం అందరు ఎవరెవరికి అవసరమే అందరికీ పంచిపెట్టడం. ఇక సిట్యువేషన్ ఏమైంది, ఏ దొంగ అయినా దొరుకుతాడుగా ఏదో రోజు. ఓ రోజు పోలీసులకు దిక్కాడు. పోలీసులు కూడా పట్టుకెళ్ళారు. ఏరా ఏం చేసావు అంటే, చోరీలు చేశాను. నిజాయితీగానే చెప్తున్నాడు. ఎక్కడెక్కడ చేసావు? ఆ ఇంట్లో ఆ ఇల్లు, ఆ ఇల్లు, ఆ ఇల్లు, ఆ ఇల్లు, ఈ ఇల్లు, ఆ పైది కిందిది రెండు. మళ్ళీ ఏం చేయాలనుకుంటున్నాం? ఆ ఇంటి మీద నాలుగు రోజుల నుంచి కన్నుంది, ఇంకా వెళ్ళలేదు, ఈలోపు మీరు పట్టుకున్నారు. దోచిన సొమ్మంతా ఏం చేసావు? మొత్తం ఇప్పటిదాకా వాడి మీద ఉన్న చూస్తే కోటి రూపాయలు అటు ఇటుగా ఉన్నాయి. ఏం చేసావంటే బంగారం ఇక్కడ అమ్మాను, వాడిని పట్టుకొచ్చారు. ఎలా అందరు బంగారం ఏది అంటే నన్ను మంచిగా ముద్ద చేసి మూడు బిస్కెట్లు చేశానని చెప్పాడు.
<laughs>
ఇలా ఎవరిది ఏంటో కూడా తెలియదు, నీకు అమ్మ ఎక్కడుందో వాడి చైన్ ఎక్కడుందో తెలియదు, అన్ని ముద్దలు ముద్దలు చేసి పెట్టేశాడు. దాన్ని రికవర్ చేశారు. సరే ఇక మొత్తం రికవర్ అయింది. డబ్బులు ఏం చేసావు? ఈ ఇప్పుడు బంగారం అయితే రికవర్ అయింది, వాడైతే వీడికి డబ్బులు ఇచ్చాడు కదా లక్షలు లక్షలు. ఏం చేసావు లక్షలు లక్షలు? తీ తీ బయటికి తీ బయటికి తీ. లేవండి. ఏంటండి సార్ అంత కష్టం? ఏమన్నా నువ్వు తాగే అలవాటు ఉందా? లేదు, అప్పుడప్పుడు ఏదో కొంచెం. మరి ఇంకేమైనా అలవాటు ఉందా? బెట్టింగ్లు ఆడతా? బే చిచి చి నేను ఆడు. మరి ఏం చేసావు డబ్బులన్నీ? ఏమన్నా కొన్నావా? భూములు కొన్నావా? ఇల్లు కొన్నావా? చెప్పు. లేదా నీకు ఏమైనా గర్ల్ ఫ్రెండ్ ఉందా? విలాసాలకి ఏమన్నా ట్రిప్పులకి వెళ్ళావా? ఏమీ చేయలే. మరి ఏం చేసావు? వాడి పిల్లోడికి ఫీజు అంటే నాలుగు లక్షలు ఇచ్చా, వీళ్ళకి ఆపరేషన్ అంటే ఇంత ఇచ్చా, పెళ్ళంటే డబ్బులు ఇచ్చా, ఇదంటే డబ్బులు ఇచ్చా, అదంటే డబ్బులు ఇచ్చా, ఆడపిల్ల చదువు కంటే ఇచ్చా, దీనికి ఇచ్చా. ఏమంటాం వీటిని? అప్పుడు నువ్వు చేసిన తప్పే. ఎందుకంటే ఇప్పుడు నువ్వు ఎవరికైతే ఎత్తుకొచ్చావో వాళ్ళందరూ లబోదిబ్బమంటున్నారు కదా, వాళ్ళది కష్టార్జితమేగా. వాళ్ళేం ఓ తేలిగ్గా ఏ దొంగైనా పట్టుకెళ్ళొచ్చు అని ఆడ పెట్టేసే తప్పురు కదా, వాళ్ళది కష్టమే. ఇది నువ్వు చేసిందేమో అసలు నిన్ను కొట్టాలో తిట్టాలో అర్థం కాని సిచ్యువేషన్లో ఉన్నా. ఇట్లాంటివన్నీ జైలుకు కూడా పంపలేము, ఎందుకంటే అక్కడ వీడు నిజంగా నేరస్తుడు అవుతాడు. ఆ మెంటాలిటీ ఒకసారి అలవాటు పడ్డాడంటే రేపు నిజంగానే నేరస్తుడు అయ్యాడు అనుకో, ఏం చేస్తావు? You can't do anything. Next మళ్ళీ పోనీ అలా అని వదిలేయలేము, నువ్వు చేసిన తప్పు. రీహాబిలిటేషన్ సెంటర్కి పంపించి కొంచెం సెట్ చేస్తే బెటర్ అనేది నా ఫీలింగ్. మరి ఈ శివుడిని ఏం చేశారో కానీ ఓడాలకు మంచి దొంగ, మంచి దొంగే.
<laughs>